Hi friends, welcome back to our channel Shylaja vlogs. నేను మీ శైలజ రామ్శెట్టి. అందరూ ఎలా ఉన్నారండి? అందరూ బాగుండాలని కోరుకుంటూ నేను బాగున్నాను. ఇంకా ఈరోజుటి వ్లాగ్ వచ్చేసి మా పొలం దగ్గర మేమందరము కలిసి చేసుకున్నటువంటి ఒక చిన్న పార్టీ అండి. అంటే లైక్ ఏ గెట్ టుగెదర్ అన్నమాట. అందరము అంటే మా బాబాయ్ వాళ్ళందరూ కలిసి ఈ విధంగా ఒక చిన్న దావత్ చేసుకున్నారు. దీనికి అంతటికీ కూడా మూల కారణం మంజు అన్నమాట. సో తనని నేను చూపిస్తాను. సో ఈ విధంగా అంటే నేను ఇంతకుముందు మీకు ఒకసారి పొలం వీడియో పెట్టానండి. పొలం వీడియో పెట్టినప్పుడు ఇక్కడికి వెళ్ళాను అని చెప్పి చెప్పాను కదండి. ఇక్కడంతా పశువులను కట్టేస్తారు. ఈ లైట్ కలర్ చీర కట్టుకుంది కదా, తనే అన్నమాట మంజు. సో ఇక్కడ అందరము కలిసి గెట్ టుగెదర్ పెట్టుకుందాము, అందరము కలిస్తే బాగుంటుంది అనే ఉద్దేశంతో ఇక్కడ ఒక చిన్న దావత్ లాగా చేసుకుంటున్నాం అన్నమాట. సో ఇదంతా కూడా early morning four o'clock వచ్చేసి ఇదంతా నీట్గా చేశారండి మా బాబాయ్ అండ్ పిన్ని అన్నమాట, నవీన్ అన్న నీలక్క. చూడండి చక్కగా ఎంత అప్పుడు మనం వచ్చినప్పుడు చిన్న చిన్నగా ఉన్నాయండి ఇవి వంకాయ నారు. ఇప్పుడు చూడండి ఎంత బాగా అయిపోయినాయో. ఈ అరటి చె అరటి గెల ఇవన్నీ మీకు అరటి చెట్టు ఇవన్నీ గుర్తే ఉండే ఉంటాయండి. సో ఇక్కడ మేము దావత్ చేసుకుంటున్నాం అన్నమాట ఈరోజు. ఇప్పుడు వచ్చేసి ఇంకా అక్కడ కనిపిస్తున్న నీళ్ళంతా కూడా బొబ్బిలి చెరువు నీళ్ళండి. వర్షాలు విపరీతంగా పడడంతో ఆ నీళ్ళన్నీ ఇలా పొలాలలోకి వచ్చేస్తున్నాయన్నమాట. సో ఈ రోజైతే మేము ఇక్కడ ఈరోజు దావత్ చేసుకుంటున్నాము. అందరూ కూడా మ్యాక్సిమం ఒకరు ఒకరు వచ్చేస్తూనే ఉన్నారన్నమాట. తనేనండి ఈ కవర్ పట్టుకుంది కదా, బ్లూ కలర్ కవర్ పట్టుకున్న ఆవిడే మంజు అన్నమాట. ఇంకా తను పిక అంటే తను ఎక్కడైనా కనిపించినప్పుడు మీరు గుర్తుపట్టేస్తారు. ఇంకా ఇంకా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ దగ్గర నుంచి ఈవినింగ్ టీ వరకు అన్నీ ఇక్కడే అనుకుంటున్నాము. వాతావరణం అయితే కాస్త మొగులు మొగులుగా ఎండ ఎండగా ఉంది. ఇంకా వర్షం పడకుండా ఉంటే ఈరోజు మా ఎంజాయ్మెంట్ సూపర్గా ఉంటుందన్నమాట. మా వీడియో కూడా సూపర్గా వస్తుంది మీకు. సో ఈ విధంగా అందరము కలిసామండి. ఇంకా మా మా మాటలన్నీ మీరు డైరెక్ట్గా వినండి. ఎక్కడైతే ఆ మాటలు ఏవైనా మీకు అంటే మీరు వినకూడని మాటలు ఏవైనా వచ్చినప్పుడు మాత్రం నేను వాయిస్ ఇస్తాను. సో లక్ష్మక్క మంజు ఇద్దరు కలిసి ఇక్కడ ఉప్మా అయితే రెడీ చేస్తున్నారన్నమాట. సో మొత్తానికి ఈరోజు మా వ్లాగ్ అంతా ఇదే ఉంటుందండి. ఇది ఓన్లీ సింగిల్ పార్ట్తో అయిపోదు, టూ త్రీ పార్ట్స్ ఉంటాయన్నమాట. చూసి ఎంజాయ్ చేయండి. ఇంకొక విషయం అండి, నా ఈ వీడియోని మీ ఫ్యామిలీ మెంబర్స్కి అందరికీ కూడా షేర్ చేయండి. ఎందుకు షేర్ చేయాలి, దీంట్లో యూస్ఫుల్ ఏముంది అని మీరు అనుకోవచ్చు. ఎందుకు లేదు చెప్పండి. ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కలిసి ఒక్క దగ్గర గెట్ టుగెదర్ లాగా ఉంటే ఎంత బాగుంటుంది. మేము ఈ మధ్యన ట్రిప్ వెళ్ళాం కదండి, తిరుపతి టూర్ అని చెప్పేసి. అప్పుడు చాలామంది నన్ను ఫో నాకు ఫోన్ చేసి అడిగారు కూడా, ఎలా వెళ్ళారు, ఎలా ఎంతమంది గ్యాదరింగ్ ఎలా అయ్యారు, అందరూ కరెక్ట్ కరెక్ట్గా ఎలా కలిశారు, ఆ బస్సు ఎలా మాట్లాడుకున్నారు, కరెక్ట్గా సరిపోయాయా, వంటలు ఎలా చేసుకున్నారు అని చెప్పి. సో అది అంత యూస్ఫుల్ అయినప్పుడు ఇది ఎందుకు కాదు చెప్పండి.
ఇవాళ రేపు మనము ఫ్యామిలీ గ్యాదరింగ్స్ అనేవి చాలా తగ్గిపోయాయి. ఎప్పుడో ఏదో చిన్న ఫంక్షన్ ఉంటే అందులో కలవడం, హాయ్ బాయ్ చెప్పుకోవడం తప్ప ఇంత చక్కగా గ్యాదరింగ్స్ అయితే లేవు. అందుకోసం మీ ఫ్యామిలీ అంతా కలిసి ఈ విధంగా గ్యాదరింగ్స్ పెట్టుకోవాలి అంటే ఈ వీడియో వాళ్ళకి ఒక మోటివేషనల్గా ఉపయోగపడుతుంది అని అనుకుంటున్నాను. ఇంకా చూడండి, ఒక సొరకాయ ఎంత చక్కగా అయిందో, పెద్ద సొరకాయ. ఆ పైకెక్కి మరీ తెంపుతున్నారన్నమాట పిల్లలు. చూడండి ఎలా ఎక్కారో. అక్కడ రెండు సొరకాయలు ఉన్నాయి, రెండు సొరకాయలు తెంచేస్తున్నారు. మాకు పప్పుచారులకు కూడా అవుతాయి, లేదంటే ఎవరైనా తీసుకెళ్లాలనుకున్నా తీసుకెళ్తారు కదా అని చెప్పేసి తెంపేస్తున్నారన్నమాట. వేప చెట్టు చూడండి, అప్పుడు వచ్చినప్పుడు ఎంత చక్కగా పచ్చగా ఉంది. ఇప్పుడు మాత్రం ఈ విధంగా వాడిపోయిందండి. సో దీనికి అదే ఏదో తెగులు అని అన్నారు కదండి ఆ మధ్యన వేప చెట్టుకి, అది వచ్చినట్టుంది. మళ్ళీ అది చిగురిస్తుంది తర్వాత కొన్ని రోజులకి. ఈ విధంగా సొరకాయలు రెండు తెంపేస్తున్నారు పిల్లలు. ఇంకా నెక్స్ట్ మా వీడియో మొత్తం మీరు చూసి ఎంజాయ్ చేయండి. ఎక్కడ వాయిస్ అవసరమో అక్కడ మాత్రమే నేను ఇస్తానండి. ఇంకా వెజ్ నాన్ వెజ్ ఫుల్ దావత్ ఈరోజు మాది.
బకెట్ తీసుకో, పాల బకెట్ ఆ సిల్వర్ది
మంచిగానే ఉన్నాయి
తీసుకో.
అవన్నీ కడిగిన పొద్దున మంచిగా.
కర్నూలు పోతాము. మస్తు పనైంది నీళ్ళ నీకైతే. అయ్యో
రెండు మూడు బావులు వేసుకొస్తుంటాం కదా అట్లా అంటే.
నేను తెద్దాం అనుకున్నాను, ఉన్నాయి అలా తెచ్చి ఎంత అన్నాడు.
అవన్నీ ఉంటే నేను తెచ్చిన.
అందులో ఇంకోటి వేసిన వస్తుంది.
అన్నీ
నవీన్, పాల డబ్బాల నీళ్ళు వాడుకోవచ్చు కదా.
మంచివే వదినే, బోర్ నడుస్తుంది కావాలంటే.
ఇంకోటి ఉంది, అది అది ఇప్పుడే వస్తుంది.
మంచివే మంచివే పొద్దున్నే పట్టింది.
ఏడబెట్టినవరా లడ్డు అది? ఏయ్, అదే డబ్బాలు అవన్నీ ఉండే అందులో. డబ్బాలు కూడా ఉన్నాయి.
చెప్పను
ఏడున్నాయి? అందులో ఉన్నాయి. చిన్నగా ఉన్నారు.
ఆడు ఇస్తుండు, శివగాడు ఇస్తుండు.
కొంచెం చిన్న పెట్టాలా?
పెద్దమ్మా ఏముండే భాగ్య, అక్కడిక్కడ మంజు సాధించినావు మంజు. చేస్తా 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 సాధించచ్చు.
పాపము
మీ అత్తమ్మ ఎట్లుంది? అత్తమ్మ బాగుందా?
అనుకో కలలు అను.
శ్యామప్పుడు అయితే ఎన్నిసార్లు యాడ్ చేసుకున్నావు.
అయ్యో, ఇవాళ ఒక్కరోజు ఉండమనొద్దా?
అయ్యో, నేను అదే చెప్దాం అనుకున్నాను, మమత ఉండమను అని చెప్పేసి.
ఆయనకు వంట కష్టమే పేడేళ్ళైపోయింది.
ఇక్కడనే రాక ఎండ కొడుతుంది.
ఇది బాగుందేమో అనిపిస్తుంది. అన్నే పెట్టిస్తాలే కానీ
ఇక అంతే, పెళ్ళైందంటే ఇక అంతే.
అక్కడ కూర్చుంటాడు, అక్కడ తింటాడు, ఇక్కడ తింటాడు, ఇక్కడ తింటాడు.
పెళ్ళైనాక ఉండబుద్ధి కాదు. అవును, ఏదో ఒకటి ఇక గుంజుతుంది ప్రాణం అటు.
మా ఆయన ఏం తినను, మా ఆయన ఎట్లా వండుతున్నాను.
అదే ఉంటుంది.
ఇటు యూట్యూబ్లో వస్తుంటాను.
ఏమో అర్ధ గంట పట్టుకొని వరకు లేదు.
ఇది బ్రేక్ఫాస్ట్ కోసం ఉప్మా చేసుకుంటున్నాము, దొడ్డు రవ్వ ఉప్మా అన్నమాట. అందరూ ఇష్టంగా తింటారని దొడ్డు రవ్వ ఉప్మా చేసుకుంటున్నాం అన్నమాట. ఇంకా వెజ్ వాళ్ళకు వచ్చేసి మష్రూమ్ స్పెషల్ అండి ఈరోజు. ఎక్కువగా పన్నీర్ చేసుకునే వాళ్ళము, కాకపోతే తిని తిని బోర్ వచ్చేసిందని ఇప్పుడు మష్రూమ్కి చేంజ్ చేసేసామన్నమాట మెన్యూ అంతా కూడా. సో
దేనికమ్మా?
ఎట్లుంది లక్ష్మక్క చెప్పు?
బాగుంది.
ఎవరు అని అడుగుతాడు. ఏందో అమ్మో నేను చూస్తలేనే తల్లి.
చూడ చూడకుండా చూడకుండానే మంచిగా వస్తుంది నాయనమ్మా.
మంచిగానే అయినాయి అక్క. మరి నిన్న మొన్న దాకా తిన్నాక మేము మరి పుండ్ల తీరో ఎట్లనో కానీ మా దగ్గర అయితే మంచిగానే అవుతలే.
సాయి రాడా అఖిల?
క్యాన్లు ఊళ్ళో ఎన్నున్నాయో?
బాగానే ఉన్నాయి అక్క. రెండు లీటర్ల
బెబ్బరికాయ తినే బెబ్బరికాయనంట. పొలం దగ్గర వంట చేసుకుంటే చూడండి ఇవన్నీ మనకు ఫ్రీగా దొరుకుతాయి. వంకాయలు, ఇవి బెబ్బరకాయ, ఇవన్నీ ఫ్రీగా వచ్చేసినాయి అన్నమాట. ఇంకా పిల్లల ఆటలకైతే అసలు హద్దే లేదు చూడండి. నీళ్లు అనకుండా ఏమనకుండా ఎంత చక్కగా ఆడుకుంటున్నారు. ఈ హౌస్తో సహా అన్నీ క్లీన్ చేసి వాటర్ పట్టారండి. ఇక్కడ మా కవితక్క ఛాయ్ పెడుతుంది అందరికీ. ఇంకా ఉప్మా తిన్న తర్వాత ఛాయ్ తాగకపోతే ఇన్కంప్లీట్ అవుతుంది కదా, అందుకని ఛాయ్ పెడుతుందన్నమాట.
బాస్మతి అక్క రైస్
ఛాయ్ బాగా పెట్టిందా కవితక్క? ఇంకా అందరూ ఏదో ఒక పని చేస్తున్నారండి, నేను మాత్రమే వీడియో షూట్ చేస్తున్నాను. చూడండి వెనకాల ఎగ్ అంటే ఎగ్స్ బాయిల్ చేసుకొని తీసుకొచ్చింది లక్ష్మక్క. వాటి పొట్టు తీసే వాళ్ళు పొట్టు తీస్తున్నారు. అంటే వెజ్ వాళ్ళ కోసం అని చెప్పేసి స్పెషల్గా ఎగ్ కూడా చేస్తున్నామన్నమాట. ఇంకా అక్కడ పైన కూర్చున్నారు కదా వాళ్ళిద్దరూ నాకు సిస్టర్స్ అవుతారు. ఇంకా దాని వాళ్ళిద్దరితో పాటు ఇంకొక సిస్టర్ కూడా వస్తుందండి, చూస్తూ ఉండండి మీరు. వాళ్ళు ముగ్గురు అలాగే అరుగు పైన కూర్చొనే ఉంటున్నారన్నమాట చక్కగా. ఇంకా చూడండి అందరూ ఎక్కడ కూర్చునే వాళ్ళు అక్కడ పనులల్లో చేసేవాళ్ళు పనులు, ముచ్చట్లు అన్నీ సాగుతున్నాయన్నమాట. చూస్తున్నారా ఎగ్స్, ఇవి ఓన్లీ వెజిటేరియన్. ఎవరైనా పిల్లలు అడుగుతారు కదండి నాన్ వెజ్ అయినప్పటికీ కూడా వాళ్ళకి. నెక్స్ట్ మా వెజిటేరియన్ ఫుడ్ వచ్చేసి మష్రూమ్ కర్రీ, బాయిల్డ్ ఎగ్, బీరకాయ కూర, పప్పుచారు, పెరుగు. ఇంకా అలాగే పన్నీర్ టిక్కా కూడా చేసుకుంటారనమాట. టిక్కా అంటే టిక్కా కాదండి, అది గ్రిల్డ్ పన్నీర్ లాగా చేసుకుంటారు. ఇక్కడ స్టవ్ పైన మటన్ కూడా వేసేసారు.
చూపిస్తూనే
నేను మటన్.
ముగ్గురు కలిసి చేస్తారు మటన్.
నేను అడిగిన
చెక్కే నాయనమ్మ, చెక్కు నాయనమ్మ నేర్పిస్తుంది ఎట్లా కలపాలి. గిన్నెగా పెద్దగా లేదని.
మస్తు
నీది నీది ఏం
అంతే అంతే గుర్తు పెట్టుకుంటాం.
గుర్తులు గుర్తు అరే ఆమెకు మందులు అట్లా చేసింది కదా, దావత్ ఇచ్చింది ఇట్లా అంటారు. చిల్లరకైనా గుర్తు. చిన్న చిన్నది పైసలు ఎప్పుడో మర్చిపోతాను.
ఒకటే ఉంది కదా ఇలా గిట్ట
బీరకాయలు ఈ మధ్య ఏం మంచిగా వస్తలేవు. అమ్మో అమ్మో ఏం తమ్మా నీ ఫోన్ ఎప్పుడు ఒకటేనా?
వస్తలేమనంటే
ఇంకా ఒలిసేసే లక్ష్మి బెప్పరికాయ ఉంది.
ఇది తీసేది
నేను చేసేస్తా. మా వదిన ఒక్క పని
ఈ ఎగ్స్ వెజ్ వాళ్ళకి నాన్ వెజ్ వాళ్ళకా లక్ష్మక?
కీర్తికి కూడా చెప్పిన వాళ్ళ భర్త చెప్పంటే.
ఎగ్స్ అందరికా?
ఏ ఓన్లీ వెజ్ వాళ్ళకేరా.
ఓన్లీ వెజ్ వాళ్ళకి.
ఎవరైనా పిల్లలు అడిగితే ఎక్స్ట్రా.
ఓకే.
నాకు అదే అడిగితే నాన్న అందుకే చెప్తున్నా కదా మీకే.
ఇప్పుడు బీరకాయలు ఏమేసి చేస్తారు? బీరకాయ కూర
బీరకాయ కూర, బెబ్బరికాయ
బెబ్బరికాయ వేస్తారు. ఇంకా
కూర బెబ్బరికాయ అంటది పెద్దగా అయింది.
అవును అవును, ఈడ కూడా అమ్ముతారు.
అమ్ముతారా?
అబ్బా ఎంత సిన్సియర్గా కూర్చుంటారా వీడియోలకి? వీడియోల వీడియో
Chikki is a Minecraft player,
వీడియోకి లై న్యాచురల్గా ఉండాలరా వీడియోలా.
చార్మినార్లో కూడా అమ్ముతారు అసలు.
అమ్ముతారా?
అంటే ఇది ఉడకబెట్టి ఇట్లా ఒలుచుకొని తినేదే కదా ఇది.
ఏ ఇది కాదు అది.
అది చిన్నగా ఉంటుంది.
ఓకే ఓకే. అత్తమ్మ బాస్మతి అక్క మన చికెన్ బిర్యానీ ఎట్లయింది?
ఇగో ఇవి అవి
ఆర్ఐసి రైస్ పోస్తే మంచిగా.
మంచిగానే.
నేను అదే అంటున్నా అక్క.
నేను అట్లనే పోస్తాక.
వద్దు
నేను తీస్తాను
తీసుకొస్తున్నావా? బొగ్గు
చాకు నాకు ఇట్లా మీద పెట్టుకున్నాను కదా,
కూర
పొద్దుమైందా
మరి చికెన్ కొంచెం
పెట్టమ్మా.
చెడు వినవద్దు, చెడు మాట్లాడొద్దు, చెడు కనవద్దు,
చూడవద్దు చూడవద్దు. అది కూడా వస్తుంది.
చెడు.
ఆగండి, ఇవన్నీ వీడియోలో పెడదాం.
అమ్మ ఈ వర్డ్స్
ఎందుకు భయం?
నెక్స్ట్ లక్ష్మక్క, నెక్స్ట్ డ్యాన్స్లు ఎప్పుడు?
Eleven forty five.
ఇప్పుడు వేస్తాను.
భోజనాలు అయినాకనా?
ఇక లాస్ట్ వంట అయితే ఇక్కడ స్టార్ట్ కావాలి మ్యూజిక్.
ఓకే.
చెడు వినొద్దు, చెడు మాట్లాడద్దు, నెక్స్ట్ చూడొద్దు.
సౌండ్ బాక్స్. చెడు కనవద్దు చెప్పే శ్లోక, చెప్పు శ్లోక.
చెడు కనవద్దు. ఏంది?
చెడు వినవద్దు అని చెప్పు.
మమ్మీ చెల్లి అప్పటి నుంచి. నువ్వేం చెప్తావు?
వచ్చిందా లావణ్యక్క?
చెడు వినొద్దు, చెడు మాట్లాడద్దు, చెడు చూడొద్దు.
Yes, very good.
నువ్వు చెప్పు.
అక్కడ వచ్చినట్టుంది, నాది ఎత్తలేదు
చెడు వినొద్దు, చెడు మాట్లాడొద్దు, చెడు చూడొద్దు.
చెప్పు అమ్ములు. Okay, very good. అమ్ములు నువ్వు నెక్స్ట్ చెప్పాలి.
చెడు వినొద్దు, చెడు మాట్లాడొద్దు, చెడు చూడొద్దు.
Yes, very good.
చెడు చూడొద్దు. పెద్దమ్మ నువ్వేమో చెడు మాట్లా చెడు చూడొద్దు.
అది అయిపోయింది అన్న, మళ్ళీ మేము చేసినాం అనుకో దానికి దీనికి మంచిగా అనిపించదు, గలీజ్గా ఉంటుంది.
ఏం కాదు.
కాదు మా ప్రియ ఏమంటుంది మొన్న నువ్వు చేసినప్పుడు ప్రియ చేసింది అని చెప్పలేదా? ఏమి ఇంక అయిపోయినాయి అవే దావత్లు అదే లేదంటే ఇది అయిపోయింది ఇంకా సండే ఒకటి ఉందంటే ఏం దావత్ అక్క అంటే మా ఆంటీ
తీసిన వీడియో అమ్మ.
కవిత వాళ్ళ ఆడపడుచు అని చెప్పిన. అవునా ఏంది అంటే ఏంటంటే బనాయించినాము టెన్త్ అయిపోయి అది అక్క చెల్లెమ్మలు అయిపోయింది.
మాకైతే అటెండెన్స్ ఇట్లా చేస్తాం. అప్పుడు మా చేతిలో ఉంటుండే అటెండెన్స్.
సో ఈ విధంగా మేమందరము కలిసి వంటలు చేసుకుంటున్నామండి. ఇంకా మా పిన్ని వాళ్ళు, బాబాయ్ వాళ్ళు, వచ్చేవాళ్ళు కూడా ఉన్నారు. వాళ్ళందరూ వచ్చిన తర్వాత ఇంకా ధూమ్ ధామ్ ఉంటుందన్నమాట. మా మేనత్త వాళ్ళు కూడా రావాలి కదా, వాళ్ళందరూ వచ్చినాక మస్తు ఉంటుందన్నమాట. ఆటలు పాటలు అవన్నీ చూసి నెక్స్ట్ పార్ట్ టూలో చూసి ఎంజాయ్ చేయండి. సో ఇదేనండి ఈ రోజటి వీడియో. మరొక మంచి వీడియోతో మళ్ళీ మిమ్మల్ని కలుస్తాను. అంతవరకు సెలవా మరి, బాయ్.